నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారబోతుంది. దీని ప్రభావంతో ఇవాళ రేపు పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఐదు రోజుల పాటు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని హెచ్చరించింది. సముద్రంలోకి చేపల వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు సూచించింది. మరోవైపు భారీ వర్ష సూచన నేపథ్యంలో చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో ఇవాళ స్కూళ్లకు సెలవు ప్రకటించారు అధికారులు. బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర అల్పపీడనం ఇవాళ మధ్యాహ్నానికి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడబోతుంది. ఆ తర్వాత మరో ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడేందుకు అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఈ నేపథ్యంలో వచ్చే ఐదు రోజులు ఏపీ వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ఇక ఇవాళ నుంచి శనివారం వరకు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. వర్షాలతో పాటుగా పిడుగులు కూడా పడే ఛాన్స్ ఉందన్నారు. ఇక మరోవైపు తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారబోతున్న నేపథ్యంలో ఇవాళ రేపు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది వాతావరణ కేంద్రం. అలాగే దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. ఇవాళ ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. అలాగే మిగతా జిల్లాల్లోనూ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. రేపు బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వానలు పడతాయని హెచ్చరించింది. ఇక భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. విపత్తుల నిర్వహణ సంస్థ టోల్ ఫ్రీ నంబర్స్ కూడా ఏర్పాటు చేసింది. ఏదైనా అత్యవసర సహాయం వస్తే ఫోన్ చేయాలని ప్రజలకు సూచించింది. భారీ వర్షాల నేపథ్యంలో చిత్తూరు, నెల్లూరు జిల్లాలోని అన్ని పాఠశాలలకు ఇవాళ సెలవు ప్రకటించారు. జిల్లా కలెక్టర్ల ఆదేశాల ప్రకారం భారీ వర్షాల కారణంగా జిల్లాలోని అన్ని యాజమాన్యాల పాఠశాలలకు బుధవారం సెలవు ప్రకటిస్తున్నట్టుగా చిత్తూరు, నెల్లూరు జిల్లాల విద్యాధికారులు ఆదేశాలు జారీ చేశారు. అన్ని స్కూళ్లు తమ ఆదేశాలను పాటించాలని స్పష్టం చేశారు. ఇక.